Y S Jaganmohan Reddy court వాయిదా కోసం హైదరాబాద్ వెళ్లారు. హైదరాబాద్లో కూడా అదే సీన్ కనిపించింది. భారీ జనసందోహం ఆయనకి స్వాగతం పలికింది. అనూహ్యంగా ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణలోని హైదరాబాద్లో కూడా అంత పెద్ద సంఖ్యలో అభిమానులు తరలి రావడం ఆసక్తికర విషయంగా మారుతోంది. అయితే వాళ్ళందరినీ తరలిస్తున్నారంటూ రెండు రోజులుగా ఆంధ్రజ్యోతి సహా వివిధ పత్రికలు గోల పెడుతూ వచ్చాయి. అందుకు తగ్గట్టుగానే ఈరోజు భారీ సంఖ్యలో YSRCP శ్రేణులు, జగన్మోహన్ రెడ్డి అభిమానుల సందడి కనిపించింది. తొలుత జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకుని అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్టుకి వెళ్లారు. బేగంపేట ఎయిర్పోర్టు వద్ద వేలాదిగా అభిమానుల సందోహం కనిపించింది. అభిమానులు జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలికేందుకు భారీ సంఖ్యలో తరలివచ్చారు. వాళ్ళని నియంత్రించడం పోలీసులకి చాలా పెద్ద తలనొప్పిగా మారింది. ఆ సమయంలోనే కొంతమంది అభిమానులు పోలీసుల మధ్య తోపులాట కూడా జరిగింది. కొంతమందితో వాగ్వాదం కూడా నడిచింది. అక్కడి నుంచి అభిమానుల భారీ స్వాగతాల మధ్య జగన్మోహన్ రెడ్డి నేరుగా నాంపల్లిలోని సిబిఐ కోర్టుకి హాజరయ్యారు. సిబిఐ కోర్టు డిశ్చార్జ్ పిటిషన్ల మీద విచారణ సాగుతున్న సమయంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరు కావాల్సిందే అనే కండిషన్ పెట్టింది. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు వరకు గడువు విధించింది. కానీ ఒకరోజు ముందుగానే జగన్మోహన్ రెడ్డి కోర్టులో హాజరయ్యారు. కోర్టులో ఆయనకు సంబంధించినటువంటి పిటిషన్ మీద విచారణ జరిగింది. లండన్ వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన తిరిగి మళ్ళీ కోర్టు ముందు హాజరు కావాల్సి ఉంటుంది కాబట్టి ఆ క్రమంలోనే ఆయన కోర్టు ముందు హాజరైన పరిస్థితి. అయితే హాజరు కాకుండా తనకు మినహాయింపు ఇవ్వాలని ఆయన కోరారు. దానికి సిబిఐ అభ్యంతరం పెట్టింది. సిబిఐ అభ్యంతరాలతో జగన్మోహన్ రెడ్డి తన పిటిషన్ వెనక్కి తీసుకుని కోర్టు ముందు హాజరయ్యేదానికి సిద్ధమయ్యారు. ఆ క్రమంలోనే భారీగా జనసందోహం తరలివచ్చే అవకాశం ఉండడంతో కోర్టు ప్రాంగణం అంతా పూర్తిగా పోలీస్ పహారా మధ్య కొనసాగింది. భారీగా పోలీస్ బలగాలను మోహరించారు. ఎక్కడ ఎటువంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా అవసరమైన అన్ని జాగ్రత్తలు హైదరాబాద్ పోలీస్ యంత్రాంగం తీసుకుంది. అయినప్పటికీ భారీ సంఖ్యలో జగన్మోహన్ రెడ్డి అభిమానులు తరలి రావడంతో బేగంపేట ఎయిర్పోర్టుతో పాటుగా మార్గం అంతా కూడా కోలాహలంగా మారింది. అత్యధిక సంఖ్యలో జగన్ అభిమానులు వచ్చి నినాదాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డికి భారీగా స్వాగతాలు పలికిన తీరు మాత్రం ఆశ్చర్యంగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇటీవల ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ పర్యటనకి వెళ్ళినా, ఆయన ఏ మూల పర్యటిస్తున్నా భారీగా జనసందోహం తరలి వస్తున్నారు. మెడికల్ కాలేజీల పరిశీలన కోసం అంటూ నర్సీపట్నం వెళ్ళినా, పొగాకు రైతులతో మాట్లాడేందుకు పొదిలెళ్ళినా, తన పార్టీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించేందుకు పల్నాడు వెళ్ళినా, మామిడి రైతుల కోసం బంగారుపాళ్యం వెళ్ళినా, ఇలా ఎక్కడ ఏ సమస్య మీద కదిలినా ఎవరితో మాట్లాడేందుకు వెళుతున్నా జగన్మోహన్ రెడ్డికి భారీగా జనాల తాకిడి కనిపిస్తుంది. ఆఖరికి తుఫాను బాధిత రైతాంగాన్ని పరామర్శించేందుకు పెడన నియోజకవర్గానికి వెళితే దారి పొడవునా స్వాగతం పలికేందుకు వేలాది మంది తరలివచ్చారు. తుఫాన్లు, ఇతర పర్యటనలే కాదు, పెళ్లిళ్లలో, ఇతర వేడుకల్లో కూడా జగన్మోహన్ రెడ్డి రాక సందర్భంగా భారీ జనసందోహం దర్శనమిస్తోంది. అది అన్ని మూలలా ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు, పల్నాడు నుంచి పశ్చిమ గోదావరి జిల్లా వరకు ప్రతి చోట ఇదే రీతిలో జనాల రాకడ సుస్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు అదే రీతిన హైదరాబాద్లో కూడా భారీగా జగన్మోహన్ రెడ్డి రాక కోసం వేచి ఉన్నటువంటి తీరు విశేషంగా భావించాల్సి ఉంటుంది. సొంత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణలో కూడా జగన్మోహన్ రెడ్డికి భారీగా అభిమానులు ఉన్నారు. హైదరాబాద్లో ఆయన రాక కోసం పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు అనేటువంటి అభిప్రాయాన్ని కలిగించేలా ఈ మొత్తం వ్యవహారం కనిపిస్తుంది. ఇక కోర్టుకు హాజరైన జగన్మోహన్ రెడ్డి విచారణ సందర్భంగా తదుపరి కేసుల్లో తదుపరి విచారణకు సంబంధించి ఎలాంటి ఆదేశాలు వస్తాయి అన్నది ఆసక్తికర విషయం.